V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అందరికీ నమస్కారం అండ్ అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. యాక్చువల్లీ రక్షాబంధన్ రోజు ఇట్లాంటి వార్త చెప్పాల్సి వస్తుంది ఆర్ ఇట్లాంటి వార్త బయటకు వస్తుందని నేను కూడా ఊహించలేదు యాక్చువల్లీ. సో ఒక్కసారి వీడియో చూడండి. వీడియో చూసిన తర్వాత మీ కామెంట్ ఏంటో కూడా చేయాల్సిందిగా కోరుతున్నాం. ఇది ఎక్కడో కాదు, మన దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన ఇన్సిడెంట్. ఒకసారి చూడండి.
मैनेजर अजय राणा ने भी बहुत मिसबिहेव किया। वो तिहाड़ के में इससे हमारे को बहुत दुख है, बहुत हताहत हुए हैं कि एक इंडियन कपड़े में इंडियन कल्चर की बेइज्जती की है और एक औरत की बेइज्जती की है।
हाँ हाँ,
स्टाफ औरत होकर उसने हमारे साथ
ये देखिए कपड़े देखिए आप, ये कपड़े क्या खराब है क्या? ये इंडियन पहनना क्या हमारे संस्कृति के खिलाफ है क्या? मतलब इनको क्या चाहिए? ये बोल रहे हैं कि इनको इन्फ्लुएंसर चाहिए, यहाँ पे नंगी लड़कियां चाहिए, नंगा नाच चाहिए, टांग दिखाने वाला चाहिए। ये कपड़े खराब है। ये रेस्टोरेंट का नाम है टुबाटा, ये मधुबन चौक के ऊपर है। ऐसे रेस्टोरेंट को इमीडिएटली बंद किया जाए। जो रेस्टोरेंट हमारे कल्चर के खिलाफ है उसको चलने का कोई अधिकार नहीं है। हमारे ऑनरेबल प्रेसिडेंट और ऑनरेबल चीफ मिनिस्टर, वो भी एक महिला है, अगर वो साड़ी पहन के यहाँ पे आ गई तो ये घुसने नहीं देंगे, नहीं घुसने देंगे। इनकी इतनी हिम्मत है। हाँ
शर्ट सर्च विंग में आओ।
हमारी हमारा पूरा का कल्चर मेंटेन नहीं है।
हाँ, तो ऐसे ऐसे क्लब को तुरंत बंद कराया जाए, ऐसे क्लब को तुरंत बंद कराया जाए जो कि हमारे इंडियन परिधान को अनुमति नहीं देते हैं। ऐसे क्लब को इमीडिएटली बंद कराया जाए। हाँ, आपको इस, इस नहीं नहीं, इन कपड़ों में क्या प्रॉब्लम है? इन इस, इस कपड़ों में क्या प्रॉब्लम है? हाँ,
तुम्हारे उसमें अजय राणा ने रोका है, वो इतना बेशरम है, वो सॉरी नहीं बोल रहा है, वो बहस कर रहा है, आर्गुमेंट कर रहा है, कहानियां बना रहा है।
ये तो प्रॉपर
आपको
है।
हम क्या चीज है ये आपको मालूम है?
नहीं नहीं, ये तो ये अरे ऐसे रेस्टोरेंट तो हिंदुस्तान में होना ही नहीं चाहिए। तुम जाके लंदन में खोलो ना रेस्टोरेंट अपना।
लंदन में इंडियन को अलाउड है, लंदन में भी एथनिक वेयर अलाउड है।
हाँ, ये तो ऐसे कर दिए जैसे ऐसे कर दिए जैसे ब्रिटिश राज है, कुत्ते और क्या नाम है, इंडियंस अलाउड नहीं है।
लंदन में तो और ज्यादा अलाउड है एथनिक वेयर वालों को अंदर।
नहीं नहीं भैया, आपको अब नोटिस आएगा वही अलाउ बताएगा तुमको, तुम क्या अलाउ करते हो। हाँ,
मिस्टर अग्रवाल के पास नोटिस जाएगा, जो कि ऑनर है।
हाँ।
आज तीन अगस्त।
సి ఇది పరిస్థితి. సో ఇట్లా శారీ వేసుకొని వచ్చినా లేకపోతే తనలాగా డ్రెస్ వేసుకొని వచ్చినా ఈ రెస్టారెంట్లో not allowed అట. మరి ఏడుంది ఇది? దేశ రాజధానిలో ఉంది. అక్కడ ఎవరున్నారు? ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము ఉన్నారు. తర్వాత సీఎం, ఈసారి బీజేపీ సర్కార్ ఎవరిని నియమించింది? సీఎం రేఖా గుప్తా, ఆమె కూడా ఒక లేడీ. ఒకవేళ వీళ్ళిద్దరు వచ్చినా సరే ఈ రెస్టారెంట్ వాళ్ళని ఎలో చేయదు, because Indian దుస్తుల్లో ఉంటారు కాబట్టి ఎలో చెయ్యదు అని వాళ్ళు డైరెక్ట్గానే చెప్తున్నటువంటి సిచ్యువేషన్. నిజంగానే బయట నించోబెట్టి మాట్లాడుతున్నారు. మరి ఇంత జరుగుతోంది, వాళ్ళు వీడియో తీసి చెప్తున్నారు కూడా, అయినా సరే రండి మేడం అలాంటిది ఏమీ లేదు అని లోపలికి ఎలో చేసి ఉంటే ఇదంతా రచ్చ జరిగేది కాదు, ఆర్ అసలు ఈ క్వశ్చనే వచ్చేది కాదు. కానీ ఇంకా కూడా వాళ్ళు వీడియో తీసి చెప్తున్నప్పటికీ కూడా, మేము నోటీసులు ఇస్తాము అని చెప్పినప్పటికీ కూడా లోపలికి ఎలో చేస్తలేరు అని అంటే, ఎస్ వాళ్ళు అన్నట్టు షార్ట్స్, మిన్నీస్, మిడ్డీస్ ఇవి మాత్రమే లోపలికి వెళ్తాయి. మిగతా ఇట్లా ఇండియన్ దుస్తుల్లో, నిండు దుస్తుల్లో ఉన్న వాళ్ళని ఈ రెస్టారెంట్ లోపలికి ఎలో చెయ్యదు. ఇట్లాంటివి మరి ఎన్ని ఉన్నాయి? ఢిల్లీలోనే ఉన్నాయా? ఇంకా మన భారతదేశంలో ఇంకెక్కెక్కడ ఉన్నాయి? మన కల్చర్ ఏంది, మన సాంప్రదాయం ఏంది, అవన్నీ మర్చిపోయి ఒకవేళ ఇట్లాంటి వాళ్ళు వచ్చినా సరే లోపలికి ఎలో చెయ్యము అని చెప్తున్నారంటే మనం ఏడున్నాం మరి? మరి మీ మీ రెస్టారెంట్ ఇక్కడ ఎందుకండి, తీసుకెళ్ళి ఏ లండన్లో ఎక్కడనో ఇంకెక్కడనో పెట్టుకోండి, ఇక్కడ వద్దండి అని చెప్తున్నారు డైరెక్ట్గా వాళ్ళు. నిజమే కదా? మరి ఎందుకు మన కల్చర్ని పాటించని వాళ్ళు, మన కల్చర్ని యాక్సెప్ట్ చెయ్యని వాళ్ళు ఇంకెందుకు అక్కడెక్కడికో వేరే కల్చర్ని పాటిస్తున్నారు కదా, అక్కడికే వెళ్ళొచ్చు కదా. ఇది వాళ్ళు డైరెక్ట్గా అడుగుతున్నటువంటి క్వశ్చన్స్. ఇది ఈ వీడియో వైరల్ అయిన తర్వాత చాలామంది కూడా అదే మాట్లాడుతున్నారు. నిజమే కదా, మరి ఇట్లాంటి రెస్టారెంట్ మనకు అక్కర్లేదు, ఇండియన్ ట్రెడిషన్ని ఫాలో కానటువంటి రెస్టారెంట్లు మనకెందుకు, మరి బిందాస్గా ఎక్కడో వేరే దేశానికి వెళ్ళి అక్కడ పెట్టుకోవచ్చు కదా, ఇక్కడ అవసరమే లేదు అన్నటువంటి మాట చెప్తున్నారు. దీన్ని ఏం చేసారు అంటే వీళ్ళు వదిలిపెట్టలే. నిజంగా ఎందుకు వదిలిపెట్టాలి? మన దగ్గర ఉంటూ కూడా ఇట్లాంటి కల్చర్ని ఎందుకు మనం యాక్సెప్ట్ చేయాలి? సో దర్యాప్తుకి ఆదేశించారట మంత్రి కపిల్ మిశ్రా. ఈ రెస్టారెంట్ మీద దర్యాప్తుకు ఆలో ఆదేశించారు. అట్లాగే రెస్టారెంట్ యజమానులు కస్టమర్కు ఎలాంటి నిషేధాజ్ఞను విధించము, ఇక మీదట ఎవరైనా సరే లోపలికి వెళ్ళొచ్చు అనేటువంటిది చెప్పారట. రెస్టారెంట్ నిర్వాహకులు భారతీయ దుస్తుల్లో వచ్చేవారిని స్వాగతిస్తామని ఇప్పుడు చెప్తున్నారట. రక్షాబంధన్ రోజున భారతీయ దుస్తుల్లో వెళ్ళే సోదరీమణులకు వారు కొన్ని తగ్గింపులు సైతం ఇస్తారట. ఎందుకు ఇదంతా? ఇంత రచ్చ జరిగిన తర్వాత వామ్మో ఇంకేమవుతుందో, ఆ రెస్టారెంట్కి నోటీసులు ఇచ్చిన తర్వాత మొత్తంగా అసలు మన బిజినెసే మూత పడుతుందేమో అన్న దానికి దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు ఈరోజు రక్షాబంధన్ అని సోదరీమణులకు మేము మంచిగా చూసుకుంటామని వాళ్ళకి డిస్కౌంట్లు ఇస్తామని ఇప్పుడు చెప్పుడేంది? ఇంత అయిన తర్వాత చెప్పడం ఏంది? ఈ వీడియో తీసిన తర్వాత కూడా లోపలికే ఎలో చేస్తలేరు.
ఇంకెందుకు మరి మీ రెస్టారెంట్ నిజంగానే ఉండక్కర్లేదు కదా. యా, దీని మీద మీ కామెంట్ ఏంటి? నిజంగానే ఇట్లా ఇట్లాంటి రెస్టారెంట్స్ మన దగ్గర ఉండొచ్చా? మనకు అవసరమా అసలు? మీ కామెంట్ ఏందో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.